Bharat today Telugu news కి స్వాగతం. కృష్ణా జిల్లా గన్నవరం రావుఫిన్ వెంచ్లో గల ఎస్ఎం కన్వెన్షన్ హాల్లో బీజేపీ జిల్లా అధ్యక్షులు గుత్తికొండ రాజాబాబు అధ్యక్షతన ప్రధాని మోదీ ప్రభుత్వంలో భారతదేశపు సుపరిపాలన, పేదల సంక్షేమానికి పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సంకల్పంతో సాకారం అనే అంశంపై బుధవారం జిల్లాలో ఉన్న వృత్తి నిపుణుల సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వృత్తి నిపుణులు, న్యాయవాదులు, వైద్యులు, వ్యాపారవేత్తలు, ఉపాధ్యాయులు పాల్గొనగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు, andhrapradesh శాసన మండలి సభ్యులు సోము వీర్రాజు, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆర్డీ విల్సన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుగా తీసుకువెళుతున్న వ్యక్తి నరేంద్ర మోదీ అని ఆయన పేర్కొన్నారు. విశాఖ స్టీల్, అమరావతి, పోలవరానికి నిధులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని సోము వీర్రాజు తెలిపారు.
ఓకే.
సార్ ఇంకో ఒకసారి వంగండి సార్, ఫోటో రాలేదు, ఒకసారి కొద్దిగా పట్టుకోండి చేము.
మొక్కను పట్టుకోండి.
సురేష్ గారు ఒకసారి మీరు కూడా చూడండి. ఓకే అండి, thank you.
Okay sir.
మరి ఇక్కడ ఈ సమావేశానికి పాల్గొన్నటువంటి పాల్గొంటున్నటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధి ఆర్పి విల్సన్ గారు, దోనేపూడి శివరామయ్య గారు,
చెప్పుకుంటూ పోతే ఈ రోజంతా నరేంద్ర మోడీ గారి పథకాలు చెప్పుకోవడానికి టైం సరిపోదు. కాబట్టి మీ టైం వాల్యుబుల్. టైం కార్డు ఎక్కడికి వచ్చింది, మీరు మీకు ఎన్ని అధ్యయనం కావాలి, మీకే మీరు అధ్యయనం చేసుకోవాలి.
సభాధ్యక్షులు శ్రీ జిల్లా బీజేపీ అధ్యక్షులు, వేదిక మీద ఉన్న మన దీంట్లో పెద్దలు అనేక మంది మాట్లాడారు. నాకు ప్రెసిడెంట్ గారు చాలా విషయాలు మీ దగ్గర ప్రస్తావించారు. ఈ పదకొండు సంవత్సరాలు కూడా ఇలాంటి కార్యక్రమాలు మనం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం.
నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన అనేక పథకాలు ఉపయోగపడ్డాయి. అందులో భాగంగానే పోలవరం కావచ్చు, రాజధానికి అమరావతికి నిధులు కావచ్చు, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ కావచ్చు, వీటన్నిటితో పాటు తాజాగా మరి ఒక డిబేట్లో అమరావతి అనేది బేసల్ రాజధాని అని మాట్లాడడం ద్వారా మరి సాక్షి ఛానల్లో ఏదైతే దుర్మార్గపూరితమైన ఆ వ్యాఖ్యానం జరిగిందో దాన్ని తెలుగు మహిళల్లో, అందులో andhrapradesh Amaravati ప్రాంత మహిళలను అవమానించడం అని మేము ఫీల్ అవుతున్నాం. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఆ వ్యాఖ్యలు మేము ఖండిస్తున్నాం. andhrapradesh అభివృద్ధి అనేది ఎంత ముఖ్యమో ఆంధ్ర ప్రజల ఆత్మగౌరవం కూడా అంతే ముఖ్యం. కాబట్టి ఇమీడియట్గా కూడా ముఖ్యమంత్రి గారికి కూడా నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే సాక్షి ఛానల్ యాజమాన్యం ఉందో ఏ త్రీగా పెట్టినారో వాళ్ళు కూడా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉందని భావిస్తున్నాం. వాటి కూడా ఫోటోలు తీసుకుని వెళ్ళండి. ఏ పథకానికి ఎంత కేటాయించారు, ఏ పథకానికి ఎంత నిధులు మనం ఉపయోగిస్తున్నాం కూడా మొత్తం డేటా కూడా స్పష్టంగా ఉంది. అంటే ఆ విధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
పెద్ద ఎత్తున అమరావతిలో సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దీనిలో కూడా రాబోయేటువంటి నాలుగు సంవత్సరాల్లో మన పరిపాలన తీరుతెన్నులు ఏ విధంగా ఉంటాయి, ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఈవేళ ప్రతిపక్ష నాయకుడి యొక్క మతిలేని వైఖరిని ఏ విధంగా తూర్పురా పట్టాలి, పరిపాలనా రంగంలో అనేక మార్పులు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ని క్యాపిటల్ కావచ్చు, స్టీల్ ప్లాంట్ కావచ్చు, పోలవరం కావచ్చు, బనకచర్ల కావచ్చు, అనేక ప్రాజెక్టుల నిర్మాణం చేపడుతూ పారిశ్రామీకరణలో andhrapradesh అభివృద్ధి చేస్తూ అన్ని రంగాల్లో కూడా ఇటు రాయలసీమ, అటు ఉత్తరాంధ్ర జిల్లాలు, క్యాపిటల్ పూర్వకంగా మధ్యాంధ్రప్రదేశ్, ఈ మూడు ప్రాంతాలు కూడా సమగ్రమైనటువంటి అభివృద్ధి సాధించాలనేటువంటి లక్ష్యంతో డబుల్ ఇంజిన్ సర్కారు ముందుకు పెడుతుందని తెలియజేస్తున్నాను.